నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన కార్యక్రమంలో ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. దీని గురించి మనకు వివరించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు, ఆస్థాన సిద్ధాంతి, శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి, దాని స్వభావం ఎలా ఉంటుంది అనే విషయాలు వివరించుతారా?
తప్పనిసరిగా. ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రము రెండు తారలతో సమిష్టిగా ఉండి దండాకృతిని కలిగినటువంటి నక్షత్రం ఈ నక్షత్రం. ఈ నక్షత్రము నలుపు రంగు కలిగి ఉండి మనుష్యగణానికి చెందినటువంటి నక్షత్రం. నాడి మధ్యనాడి గోయోని కలిగినటువంటి పురుష నక్షత్రం ఈ నక్షత్రం. అటనే చతుష్పాద నక్షత్రం, ఊర్ధ్వముఖం కలిగి ఉంటుంది. స్థిర స్వభావం కలిగి క్షత్రియ జాతి వాయుమండలానికి చెందినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రము గ్రామస్థానములందు బలముగా కనిపిస్తూ ఉన్నది ఈ నక్షత్రం.
గ్రామస్థానములు అంటే?
అంటే మీకు ఇది పొలిటికల్కి సంబంధించిన మనకి నక్షత్రాల్లో వస్తుంది, నేను చెప్తాను మళ్ళీ. ఇది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం ముందుగా జన్మించిన వారి యొక్క లక్షణాలు తీసుకుందాం. అంటే గ్రామస్థానం అంటే మీరు అడిగిన దానికి అంటే గ్రామాధికారం కలిగి సర్పంచులుగా కానీ వార్డుని మెంబర్లుగా కానీ ఇటువంటి అధికారం కలిగినటువంటి
ఆహా, ఓకే. లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఓకే,
అందులో బలం కలిగినటువంటిగా ఉంటుంది ఆయా వాటిల్లో. అందుకే ఈ నక్షత్ర జాతులకు ఆ శని గనక బలంగా ఉన్నట్లయితే వీరికి ఈ నాయకుడు అవుతాడు అనేటటువంటి అంటే నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి. ఓకే
వీరికి దృఢమైనటువంటి శరీరం కలిగి ఉంటుంది. భారీ విగ్రహంగా ఉంటారు వీరు. బక్కపలచగా ఉండి సన్నని శరీరం కలిగినటువంటి వారుగా ఉంటారు. వీరి భుజాలు చతురస్రాకారంలో ఉంటాయి. అదేవిధంగా చూపరులని ఆకర్షించే విధంగా ఉంటారు ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు. అట్లానే ఇతరులను బాధ కలిగే విధంగా మాట్లాడేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు మాట్లాడుతుంటే ఇతరులు బాధపడే విధంగా వీరు మాట్లాడే తత్వాన్ని లక్షణాన్ని కలిగి ఉంటారు.
ఓకే ఓకే.
అట్లానే వీరి ముఖమందు ఏ భావాలు గోచరించవు. అంటే కొంతమంది ముఖాన్ని చూసి వీరు తిట్టేవాడా, నవ్వుతూ ఉన్నాడు, మంచివాడా చెడ్డవాడా అని వెంటనే చెప్పేసేయవచ్చు. అట్లానే వీరు ఎటువంటి వాడా అంటే చెప్పలేరు.
కష్టం.
అంటే కోపంగా ఉన్నవాడా, మంచితత్వం కలిగిన వాడా, చెడ్డతత్వం కలిగి ఉన్నాడా అనేటువంటి ప్రదర్శన ముఖము మీద కనిపించదు వీరికి. స్వశక్తిపై ఆధారపడేటువంటి వారుగా ఉంటారు.
తీవ్రంగా ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తున్న వాడిగా ఉంటారు చూడటానికి వీరు. అన్ని విషయాలలో వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది తప్పనిసరి. వీరి మాటలు యుక్తాయుక్తంగా ఉంటాయి, కానీ ధైర్య సాహసాలు కలిగినటువంటి వారై ఉంటారు. యుక్తాయుక్తంగా ఉండి ధైర్య సాహసాలు కలిగినటువంటి వారుగా ఉంటారు. అంతేకాకుండా ప్రారంభ జీవితంలో వీరికి అనేకమైనటువంటి ఇతిబాధలు, కష్టాలను ఈ నక్షత్ర జాతకంలో పుట్టినటువంటి వారికి వీరికి నమ్మిన వారి వలన మోసపోవటం అన్నా జరుగుతుంది, లేదా నమ్మిన వారిని వీరు మోసం చేయటం అన్నా జరుగుతుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి తప్పనిసరిగా వీరికి అవుతుంది,
వీళ్ళన్నా మోసం చేయాలి లేదా మోసగింపబడాలి.
మోసించబడటం అన్నా జరుగుతుంది. తప్పనిసరిగా రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. వీరు కొంత స్వార్థ బుద్ధిని కలిగి ఉంటారు. అట్లానే మాతాపితరుల యొక్క ప్రేమ తక్కువ, తల్లిదండ్రుల యొక్క ప్రేమని తక్కువగా ఉంటారు.
ఓకే.
అప్పుడప్పుడు వాళ్ళని ద్వేషించేటటువంటి తత్వం కూడా కొంత కలిగినటువంటి వారుగా కూడా ఉంటూ ఉంటారు ఈ నక్షత్రం.
ఓకే.
బహుభాషా పాండిత్యాన్ని కలిగి ఉంటారు. లోకజ్ఞానం అంతా కూడా కలిగి ఉంటే స్నేహవర్గం కలిగి ఉంటుంది. అదేవిధంగా దైవభక్తి కూడా వీరు కలిగి ఉన్నటువంటి వారై ఉంటారు. దైవభక్తి కూడా వీరికి ఎక్కువ కలిగి ఉంటుంది. వేదాంత ధోరణి ప్రబలంగా ఉంటుంది. వీరికి గుప్త శత్రువులు ఎక్కువగా ఉంటారు.
గుప్త శత్రు
ఆపదలు కలిగి గుప్త శత్రువులు తెలియరు, పక్కనే ఉంటారు, నవ్వుతూ అతనితో మాట్లాడుతుంటారు, వాళ్ళలోనే శత్రువు ద్వేషించి అది
అంటే వీళ్ళు కొంచెం అదే అదే ఇందాక చెప్పుకున్నట్టు నమ్మక ద్రోహము ఇలాంటివి అవకాశాలు.
అవకాశాలు. వీరి ప్రవర్తన వలన కొన్ని సందర్భాల్లో మిత్రులు, బంధువులు అందరూ కూడా వీరిని వదిలివేయబడతారు. అందువల్ల వీరి ప్రవర్తన అదో రకంగా ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు చెప్పినటువంటి అందువలన
అదే మాట్లాడితే కొంచెం నొచ్చుకునేలా.
నొచ్చుకుని అందువల్ల వీరు ఏంటంటే ఈ ప్రవర్తనని చూసి స్నేహించేవాడు చేసేటటువంటి వాడు కూడా స్నేహాన్ని మధ్యలోనే విడిచిపెట్టి పోయేటటువంటి వారు కలిగి ఉంటారు. బంధువులు కూడా అదేవిధంగా దూరం అయ్యేటటువంటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి రజోగుణము, తమోగుణము ఈ రెండు మిశ్రమంగా కలిగినటువంటి గుణములు కలిగినటువంటి వారై ఉంటారు. వీరి ఆలోచనలు గొప్పగా ఉంటాయి. దూరదృష్టి అంచనా వేసేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు వీరు.
నేర్పరులు, కుటుంబ వ్యవహారంలో కొంచెం అంటి అంటనట్లుగా ఉంటారు. బయట వ్యవహారాలు ఎక్కువగా చూస్తుంటారు, కానీ కుటుంబ వ్యవహారాల్లో మాత్రం అటు పట్టించుకున్నట్లుగా ఉంటారు, అట్లా పట్టించుకోనట్లుగా ఉంటారు. అంటి అంటనట్టుగా ఉండేటువంటి తత్వాన్ని కలిగి
కుటుంబంతో ప్రేమ బంధాలు కొంచెం తక్కువగా ఉన్నాయి.
కొంచెం తక్కువగా ఉంటుంది. బయట వాళ్ళకి ఇచ్చినంత ప్రాధాన్యత కుటుంబీకులకు ఇవ్వరనేదాన్ని కూడా చెప్పుకోవచ్చు. వీరికి స్త్రీధనము, వారసత్వపు ఆస్తి లేక భూగర్భ సంపదలు అనేటువంటి ఆకస్మిక అదృష్టముల ద్వారా మధ్యమ జీవితంలో గొప్ప భాగ్యవంతులు అయ్యేటువంటి అవకాశం. వీరికి స్త్రీల నుంచి కానీ లేదా వారసత్వం నుంచి వచ్చేటటువంటి ఆస్తులు ఉంటాయి వీరికి. వాటి వల్ల కానీ మధ్య వయసు వచ్చిన తరువాత మాత్రం వీరు భాగ్యవంతులుగా అయ్యేటటువంటి అవకాశం. మొదట్లో వీరికి ఈ కష్ట నష్టాలు అనేవి కొంత
అంటే మరి వీళ్ళు సంపాదించి సక్సెస్ అవ్వడం అనేది ఉంటుందా?
చెప్పినగా వీరికి వీరు సంపాదించినట్టే స్వార్థ సంపాదన లేదు.
అదే అదే అదే
వీరికి ఉండేదంతా కూడా నుంచి వచ్చింది కానీ స్త్రీధనం వచ్చినటువంటి నుంచి వచ్చినటువంటి ధనము కానీ
వారసత్వంగా కానీ కలిసి సడన్గా కలిసి రావాలన్నమాట.
అది అట్లా కలిసి వస్తుంది వీరికి. అయితే దర్పంగా ఉంటారు, గౌరవ మర్యాదలు కలిగినగా ఉంటారు, వృత్తులు ఎందు ఉంటారు, రాజయోగం గలవారంటే ప్రజా నాయకులై. అందుకని వీరికి మినిస్టర్ అవ్వాలన్నా, ఒక ఎమ్మెల్యే అవ్వాలన్నా, ప్రభుత్వ పొలిటికల్గా వీరు రాజకీయ నాయకులుగా ఉండాలంటే ఇష్టపడిన తత్వం కలిగి ఉంటారు.
ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు.
అందులో పొందుతారు, ఆ అధికారాన్ని పొందుతారు, అందులో గౌరవించబడతారు. ఇది దానికి సంబంధించినటువంటి నక్షత్రమే.
ఓకే. సో రాజకీయ రంగానికి బాగా కలిసి వస్తుంది.
బాగా రాజకీయ రంగం వ్యవహార శైలికి బాగా కలిసి వచ్చేటటువంటి నక్షత్రం అని కూడా
ఓకే. మరి ఈ నక్షత్రంలో పుట్టిన రకరకాల పాదాల్లో పుట్టిన వాళ్ళు మరి ఎలా ఉంటారండి?
తప్పనిసరిగా. ముందు ఉత్తరాభాద్ర నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు వారు కనుక తీసుకున్నట్లయితే ఈ మొదటి పాదంలో పుట్టిన వారు కృంగినటువంటి, కృషించినటువంటి శరీరం కలిగిన వారుగా కనపడతారు. చపల చిత్తంగా ఉంటారు. ఎప్పుడు ఏం చేస్తారో వారికే తెలియదు. అటువంటి తత్వాన్ని, లక్షణాన్ని కలిగి ఉంటారు. సామాన్య విద్యాబుద్ధులే కలిగి ఉంటాయి. వీరు ఎక్కువగా విద్యాభ్యాసం కూడా తక్కువనే చెప్పాలి. విద్యా ఆటంకాలు ఎదురయ్యేటటువంటి అభ్యాసం తక్కువ అనేది చెప్పుకోవాలి. మొదటి పాదంలో పుట్టినవారు సామాన్య జీవనం కలిగించేటటువంటి వారై ఉంటారు. 46 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతనే కొంతవరకు యోగదాయకంగా ఉంటుంది వీరికి. ఈ మొదటి పాదంలో పుట్టినటువంటి వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకా కలిసి వస్తే ఆ టైం తర్వాత కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకే.
ఇక రెండవ నక్షత్రంలో, ఈ నక్షత్రంలో
రెండవ పాదం.
రెండవ పాదంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు తీసుకున్నట్లయితే వీళ్ళు ప్రజ్ఞ కలిగి విద్యలనందు చక్కగా రాణించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. గొప్ప మేధాశక్తి అని చెప్పుకోవచ్చు వీరిని. అట్లే కాలమునకు వృధా చేయకుండా నిరంతరము కృషి చేసేటటువంటి వారుగా ఉంటారు. వీరు చక్కగా తెలివితేటలతో గొప్ప స్థానాల్ని పొందగలిగి కలుగుతారు. లోభగుణం అనేది వీరికి ఉండదు. సమయస్ఫూర్తి, సమయాన్ని బట్టి సందర్భాన్ని అనుసరించి ఖర్చులను చేస్తూ వ్యవహారం చేస్తూ ఉంటారు. ఆ లక్షణాలు కలిగి ఉంటారు.
పట్టుదల కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంది.
పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. కృషి రాణించేటువంటి అవకాశం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెంచుతారు, నాయకులు అవుతారు. నాయకత్వ లక్షణాలు నిండుగా ఉంటాయి.
అంటే ఈ రెండో పాదంలో పుట్టిన వాళ్ళు ఇంకా తొందరగా రాజకీయ నాయకులు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట.
రాజకీయం వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా.
ఓకే.
ఇక ఈ నక్షత్రంలో మూడో పాదంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు తీసుకున్నట్లయితే వీరు ఉత్తమ వంశం నుంచి వచ్చి జన్మతః పుట్టినప్పటి నుంచి వీరు ఉత్తమ వంశంలో జన్మించి పుట్టు భాగ్యవంతులని పుట్టుకతోటే జన్మతరహా ఐశ్వర్యవంతులు, విద్య, వినయము, సౌశీల్యము కలిగినటువంటి మేధావులు, శాస్త్రజ్ఞులుగా ఉంటారు.
ఆహాహా, ఓకే.
మంచిగా రాణించగలుగుంటారు. విద్యలలో గొప్పవారుగా ఉంటారు. రాజకీయంలో వంద వేసిన చేయిగా ఉంటుంది. వీరు వేసిన ప్లాను గురి తప్పదు. అటువంటి మేధాశక్తి కలిగినటువంటి, తెలివితేటలు కలిగినటువంటి వారుగా ఉంటారు. మంచి లక్షణాలన్నీ కూడా కలిగి సకల భోగాలు అనుభవించిన వారుగా ఉంటారు.
మంచి అంటే ఉన్నతంగానే బతుకుతారు పుట్టినప్పటి నుంచి.
చక్కగా ఉన్నతంగా బతుకుతారు. పుట్టుకతోటి చెప్పాంగా ఐశ్వర్యం, శ్రీమంతుడు, పుట్టు శ్రీ
మళ్ళీ అన్ని పట్టిందల్లా బంగారంలా ప్రతి ఒక్కటి కలిసి వస్తుంది.
అంటే ఏమంటే ఆగర్భ శ్రీమంతుడు అంటూ ఉంటాం మనం. అది ఇటువంటి వారిని అంటూ ఉంటాం. ఇక ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినట్టు వారి యొక్క లక్షణాలు తీసుకుందాం. తీసుకున్నట్లయితే ఈ నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు కోపాధిక్యత ఎక్కువగా కలిగి ఇతరులను లక్ష్య పెట్టని వాటి వారై ఉంటారు. ఎవరిని లెక్క చేయరు, నేను చెప్పిందే కరెక్టు, ఇదే నిజము అనేటువంటి మొండి పిడివాదన వాదిస్తూ ఉంటారు వీరు. విద్య సామాన్యంగా ఉంటుంది. ఆమె విద్యాపరంగా అనుకున్నంత పెద్ద విద్యలేమీ లేవు, సామాన్యమైనటువంటి విద్యమే ఉంటుంది. బాల్యంలో విద్యలో కొంత ఆటంకాలు కలుగుతూ ఉంటాయి ఈ నక్షత్ర జాతకులకి. ప్రతిభా ప్రభావంలో ధైర్య సాహసములు మాత్రం కొంచెం అధికంగా ఉంటాయి. తర్వాత శత్రు నిర్మూలన కోసమై వీరు చేసేటటువంటి కృషి ఫలించి జయం కలుగుతుంది వీరికి శత్రువుల విషయంలో. కాబట్టి 45వ సంవత్సరముల వయసు వచ్చిన తర్వాత మాత్రమే వీరు భాగ్యవంతులుగా ఉండగలరు, రాణించగలుగుతారు. అప్పటి వరకు భాగ్యవంతులుగా ఉండలేరు, సామాన్యములుగా ఉంటారు, సామాన్యంగా ఉంటారు.
కొంత కష్టాలు, మధ్యతరగతి జీవితం.
అది. ఇక ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీల యొక్క స్వభావాలు చూద్దాం ఏ విధంగా ఉన్నాయి.
మొత్తానికి 4 రకాల పాదాల్లో నాలుగు నాలుగు రకాలుగా ఉన్నారు. అంటే గత నక్షత్రాలతో పోలిస్తే ఈ నక్షత్రంలో కాస్త వేరియన్స్ కనిపించింది మనకి.
అవును, వేరియన్స్ ఎక్కువగా కనిపించింది.
సో మరి స్త్రీలు ఎలా ఉంటారో చెప్పండి ఇంకా.
ఈ ఉత్తరాభాద్ర నక్షత్రము చెందినటువంటి వారు స్త్రీలు పొడవుగా కానీ చంచలమైనటువంటి చూపును కలిగి ఉంటారు. వంగియుండు భుజాలు కలిగి ఉంటాయి. అట్లానే చక్కగా వీరి నడక యందు ఒక ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది. మంచి నడక, ప్రత్యేకమైన నడక, ఆకర్షణగా ఎప్పుడు చూచినా చాలా విచారగ్రస్తంగా కనిపిస్తూ ఉంటారు.
ఆకర్షణగా,
వీరు ఏదో పోగొట్టుకున్నటువంటి వారు, ఏదో లోపం ఉన్నటువంటి వారిలాగా విచారణతో కలిగి ఉంటూ ఉంటారు. వీరు హృదయం కొన్ని సమయాల్లో సున్నితంగా ఉంటుంది, కొన్ని సమయంలో కఠినముగా ఉంటుంది. అంటే ఎప్పుడు ప్రేమగా ఉంటారో, ఎప్పుడు శత్రువుగా ఉంటారో ఇతరుల మీద తెలియదు
తెలీదు, చంచలంగా ఉంటుందని చెప్పుకున్నాం.
చెప్తుంది తత్వాన్ని కలిగి ఉంటూ ఉంటారు వీరు. వీరి ముఖములో నవ్వు ఎప్పుడు చూడటం కుదరదు. ఎప్పుడు నవ్వుతారో తెలియదు, ఎప్పుడు బాధపడుతుంటారో కూడా తెలియదు, కష్టం.
ఓకే.
వీటి వలన అపహాస్యం పాలయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా వీరికి. కోరికలు అధికంగా ఉంటాయి. వీరికి కావలసినటువంటి కోరుకున్నటువంటి కోరికలు అధికంగా కాకుండా అహంకారము, మొండితనము ఎక్కువగా ఉంటాయి వీరికి. మొండితనము ఇవన్నీ కూడా
కాస్త అధికంగా ఉంటాయి చెప్పాలంటే.
ఈ నక్షత్రంలో పుట్టినట్టు స్త్రీలకి దుర్భర శరీరులైనప్పటికీ ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఇవాళ కాకపోతే రేపు జరుగుతుంది అంటే కృంగి కృషించినట్టుగా కనిపించినప్పటికీ ఇప్పుడు కాకపోతే రేపు నెరవేరకపోతుందా, జరగకపోతుందా అనేటటువంటి ఆత్మవిశ్వాసాన్ని మాత్రం చక్కగా విలాస జీవనాన్ని కాంక్షిస్తూ ఉంటారు.
ఎప్పటికైనా
వీరికి కృతజ్ఞతాభావం కూడా ఉంటుంది. దీనికి తోడుగా కృతజ్ఞతాభావం ఎక్కువగా ఉంటుంది. అట్లానే గారడీలు, ఇంద్రజాలాలు, మంత్రతంత్రాల యందు వ్యామోహితులుగా ఉంటారు. అవంటే ఇష్టపడతారు.
లేడీస్.
ఆ విద్యల మీద కానీ అవి వాటి మీద కానీ ఇష్టపడుతూ ఉంటారు. అట్లా వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. కుటుంబ పరిస్థితులు మాత్రం సరిగా ఉండవు. కొంచెం ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటారు.
మరి వీళ్ళు రాణిస్తారా అంటే కొన్ని రంగాల్లో అయినా రాణిస్తారా? మన రాజకీయాల్లో అయితే
తప్పనిసరిగా కొంత కృషి చేస్తే వస్తున్నాయి. వీటిలో కొంచెం స్త్రీలలో రాని, అది పురుషుల్లో రాణింపు ఎక్కువగా ఉన్నది.
తక్కువగా ఉంటుంది.
అది
పట్టుదల ఉన్నప్పటికీ కొంచెం కాస్త ఎప్పుడు విచారవదనంతో ఉంటారు, ఎప్పుడు ఏదో
అది అది అదే అదే వారికి వయసు 45 దాటిన తర్వాత అప్పుడు కొంత ఆ అవకాశం కలుగుతుంది చివరిలో. అనుకున్నట్టు ఆ రాజకీయంలో కావచ్చు, నాయకత్వ లక్షణం కావచ్చు, వాటిలో కావచ్చు.
మధ్య జీవితంలో
అందుకే ఆత్మవిశ్వాసం, ఆ ఆత్మవిశ్వాసమే అప్పటికే తీసుకెళ్ళి అప్పటికి ఎంతవరకు వీరు ఆ విశ్వాసం నిలబడగలరు అనేది పరీక్షగా ఉంటుంది.
అలా అక్కడికి తీసుకెళ్తుంది. ఓకే ఓకే. ఇంకా ఈ నక్షత్రానికి సంబంధించి
దోషాలు పుట్టినప్పటి దగ్గర నుంచి ఈ నక్షత్రం వారికి 11వ సంవత్సరంలో బాలారిష్ట అంటే 6వ మాసంలో బాలారిష్ట దోషం జ్వరపీడుంటుంది. అట్లానే పుట్టినటువంటి 11వ సంవత్సరంలో జ్వరాది వల్ల బాలారిష్ట దోషం ఉంటుంది, ఉపద్రవం కలిగి. 18వ సంవత్సరంలో వృషభ మాసమందు అంటే సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి మాసములో కృష్ణపక్షము చతుర్దశి ఆదివారం వచ్చిన రోజున ఉత్తరాభాద్ర నక్షత్రం కలిసి ఉన్న ఎడల ఆ రోజు వీరికి అకాల మృత్యు దోషం. అటువంటిది ఎప్పుడైనా ఆ సంవత్సరంలో గనక అలా వచ్చి ఉన్నట్లయితే ఆ సమయంలో జాగ్రత్త పడటం అనేటటువంటిది ముఖ్యం, అవసరం. అట్లానే వీరు దైవానుగ్రహం వలన గండము తొలగిపోయినట్లయితే వీరికి పూర్ణాయుర్దాయము 80 సంవత్సరాలు. పెద్దగా గండాలు ఏమీ లేవు ఆ మొదట్లో బాల్యంలో తప్పితే చక్కగా వీరికి 80 సంవత్సరాలు పూర్ణాయుర్ధం కలిగిన వారై ఉంటారు ఈ నక్షత్ర జాతకులు.
బాల్యంలో ఉన్నాయి.
ఇక ఈ నక్షత్ర జాతకులకి మనము వేటికి పనికొస్తాయి ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ నక్షత్ర జాతకుల విషయాలు శిల్పారంభానికి, పౌష్టిక కర్మలు చేయటానికి, మంగళప్రదమైనటువంటి కార్యక్రమాలకి, సింహాసనాధిపత్యానికి, దేవతా ఉపాసనకు, మంత్రానుష్ఠానానికి, గోపురారంభానికి, యాత్రలకు, గజతురగ రథారోహణకి, వాహనారోహణానికి, గృహారంభానికి, గృహప్రవేశానికి, నవవధువు ప్రవేశానికి, అదేవిధంగా నిషేకానికి, గర్భాధానమునకు, సీమంతానికి, నామకరణానికి, డోలారోహణకి, నిష్క్రమణకి, అన్నప్రాసనకి, కర్ణవేదకి, చౌలానికి, ఉపనయనానికి, సంస్కారానికి, వివాహ వస్త్రాభరణానికి, వాపీకూప తటాకాదులకు ప్రశస్తమైనటువంటి నక్షత్రం ఇది.
ఓకే, చాలా వాటికి అనుకూలంగానే.
అనుకూలమైనటువంటిది నక్షత్రం. ఆ సమయాల్లో ఈ నక్షత్రాన్ని చేసుకున్నట్లయితే శ్రేష్టము, మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఈ నక్షత్రముకి అధిపతి శని. శని దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. శని దశ 19 సంవత్సరాలు, ఆ తరువాత బుధ మహర్దశ 17 సంవత్సరాలు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, అట్లానే రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్రమహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, రాహు మహర్దశ 18 సంవత్సరాలు, గురు మహర్దశ 16 సంవత్సరాలు. ఈ దశలు జరుగుతూ వరుసన ఈ మహర్దశలు అనుభవంలోకి.
నక్షత్రాధిపతి శని కనుక వీరికి రత్నము ఇంద్రనీల రత్నము పెట్టుకున్నట్లయితే లేదా మయూరు నీలము కానీ ఈ నీలములో ఏదో ఆ రత్నాన్ని కనుక ధరించినట్లయితే అనుకూలమైన రత్నాన్ని వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది.
రంగు మరి గురుగారు?
రంగు నీలము రంగులు కానీ స్కై బ్లూ ఇటువంటివి అనుకూలిస్తాయి.
రత్నమైన రంగైనా ఎక్కువగా నీలానికి సంబంధించి
నీలాన్ని అనుకూలిస్తాయి. అట్లానే అనుకూలమైనటువంటి నక్షత్రాలు చూద్దాం. తారలు వీరికి ఈ నక్షత్ర జాతకులకి భరణీ నక్షత్రం, రోహిణీ నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, పుబ్బా నక్షత్రం, హస్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం, హస్తా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, అట్లానే శ్రవణ నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ నక్షత్రాలు వీరికి అనుకూలంగా ఉంటాయి.
అనుకూలంగా ఉంటాయి.
అట్లానే వీరికి పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రాలు మాత్రం మధ్యమంగా ఫలిస్తాయి. ఇక అనుకూలించని నక్షత్రాలు అశ్వని, కృతిక, మృగశిర, మఖ, ఉత్తర, చిత్త, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట. ఈ నక్షత్రాలు అనుకూలించవు. అందుకని అనుకూలమైనటువంటి నక్షత్రాలలోనే వారు ఏ పనులైనా చేసుకున్నట్లయితే నూతన ప్రారంభాలు శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పాదాల ప్రకారంగా చూసుకున్నట్లయితే నామకరణం చేయడానికి పనికొచ్చే అక్షరాలు మొదటి పాదంలో పుట్టిన వారికి దు అనేటటువంటి అక్షరం, రెండో పాదంలో పుట్టిన వారికి శం అనే అక్షరం, మూడో పాదంలో పుట్టిన వారికి చ అనే అక్షరం, నాలుగో పాదంలో పుట్టిన వారికి థ అనేటటువంటి అక్షరం. ఈ అక్షరాలతో కలుపుకొని మొదటి అక్షరము ఈ అక్షరం వచ్చే విధంగా నామకరణం చేసుకున్నట్టయితే
కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ నక్షత్రంలో పుట్టిన వారికి మనకి అదృష్టమైనటువంటి సంఖ్య తీసుకున్నట్లయితే అంకె 8 అంకె వీరికి కలిసి వచ్చేటటువంటి అంకె. వారంలో శనివారం చెప్పుకోవటం జరిగింది మనం ఏ అనేటటువంటిది. అట్లానే ఈ నక్షత్రము రాశ్యాధిపతుల సరకల బుధ శుక్రులు, మిత్రగ్రహాలు వచ్చేసరికల్లా రవి చంద్ర కుజులు ఈ నక్షత్ర జాతకులకి కలిసి గ్రహస్థితిగతులు ఈ నక్షత్రం వారికి. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టినవారు ఆయా దశలు వచ్చినప్పుడు, చెడు దశలు ఉన్నప్పుడు ఆయా గండ సమయాలు ఏవైతే చెప్పి ఉన్నామో ఆ గండ సమయాలలో వీరికి ఆ చెప్పిన విధంగా రెమెడీలు పాటించుకుంటూ పరిహారాలు మంచి గురువులని సంప్రదించి వారు అనుసరణలో మిగిలిన ఆ సమయాల్లో గనక ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే సంబంధితవి వీరికి అనుకూలంగా ఉంటుంది, శ్రేయోదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ నక్షత్ర స్వభావ లక్షణాలన్నీ కూడా తప్పనిసరిగా ఇవే జరుగుతాయని కాదు, కానీ గ్రహ సంచార మార్పుల చేత కొంత మార్పులు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రేక్షకులకు తెలియపరచడం.
ఓకే గురుగారు, ఇంకొకటి ఇక్కడ చాలా మందికి ఉండే డౌట్, అధిపతి శనిదేవుడు అన్నారు కదా. సాధారణంగా చాలా మందికి ఏముంటుందంటే ఓకే శని ఉన్నప్పుడే పనులు జరగవంటారు. కానీ ఇంకా కొంతమంది ఏమంటూ ఉంటారంటే శనిదేవుడు అనుగ్రహిస్తే ఇంకా అంతకన్నా ఇంకా మహాదశ కన్నా ఎక్కువగా బాగా అన్ని కలిసి వస్తాయి అంటారు కదా.
తప్పనిసరిగా రాజకీయంలో నాయకుల్లో ఉన్నత స్థితిలో ఉండాలంటే రవి శనుల యొక్క అనుగ్రహము ఉండవలసిందే. శని అనుగ్రహం ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం. శని విశేషమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని, నాయకత్వాన్ని ఇచ్చేటటువంటి కలిగినటువంటి వాడు చాలా గొప్పవాడని చెప్పాలి. అంటే ఏ గ్రహమైనా కానీ వాటి స్వభావాలలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి వాటిల్లో మంచి బలాన్ని కలిగి ఉంటాయి. అవి దుష్ట స్థానంలో ఉన్నప్పుడు చెడుని కలగచేస్తాయి. అది ఏ గ్రహమైనా ఉంటాయి, దాన్ని ఆ విధంగా తీసుకోవాల్సిందే. కానీ ఈ గ్రహము మంచిది, ఈ గ్రహము మంచిది కాదు అని చెప్పటానికి వీల్లేదు. ఒక గ్రహం నుంచి ఒక్కొక్క ఇది కలిగి ఉంటుంది.
ఆ పరిస్థితులు గ్రహాల చుట్టూ నక్షత్రాలు.
నాకు రాజకీయం అంటే ఇష్టం లేదు, కానీ నాకు రాజకీయ అనుకూలాన్ని ఇచ్చినట్టు శని గ్రహం వల్ల రాజకీయం వచ్చిందనుకోండి, ఇది ఈ గ్రహం నాకు మంచి చేయలేదు అని అనుకుంటా నేను. నాకు రాజకీయం మీద ఇంట్రెస్ట్ లేదు, కానీ దాంట్లో ఒక పదవి వచ్చింది అనుకుందాం రాజకీయంలో, కాబట్టి అట్లానే ఇష్టం లేదు. కానీ అప్పుడు శని మంచి చేశాడా చెడు చేశాడా, నా దృష్టిలో మంచి చేయలేదనే భావన ఉంటుంది అట్లా.
సో అంటే ఆ పరిస్థితులను బట్టి మారాల్సిందే, గ్రహాలు మారుతాయి, మన ఒపీనియన్ మారుతుంది తప్ప వాటి.
అంతేకాని అది అంతే. వాటి వాటి అవి మాత్రం వీటికి మంచి ఉన్న స్థితిలో ఉన్నప్పుడు మంచిని చేస్తాయి, చెడు స్థితిలో ఉన్నప్పుడు చెడు ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ చెడు ఫలితాలు ఇచ్చే సమయాల్లో మనం పరిహారాలు చేసుకున్నట్లయితే అన్ని విధాలా అనుకూలిస్తూ ఉంటాయి.
ఓకే, ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
ఇదండి ఈరోజు నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మరో నక్షత్రంతో మళ్ళీ కలుద్దాం. Thank you.